హలో అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. తమ్నైల్లో చూశారు కదా, ఈరోజు మా చిన్నోడు నామకరణం మరియు uyyala function. ఇన్ని రోజులు చిన్నోడు బుజ్జి, పొట్టి, చిట్టి, కన్నా, బుజ్జి అని పిలిచేవాళ్ళం. ఫైనల్గా పేరు పెట్టేస్తున్నాం. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ని లైక్ చేస్తూ నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. యాక్చువల్గా 11th day పురుడు స్నానం, పుణ్యవచనం అవుతాయి కదా, అప్పుడు నామకరణం చేస్తే చాలా మంచిది అంటారు తెలుసు. బట్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవ్వడం, బేబీకి జాండీస్ మళ్ళీ రావడం, మళ్ళీ హాస్పిటల్లో రీఅడ్మిట్ చేయాల్సి వచ్చింది. అంతా హడావిడి అయిపోయింది. బాగానే తగ్గింది కానీ 21 డేస్ 28 డేస్కి కూడా చేయొచ్చు. బట్ నేమ్ డిసైడ్ అవ్వలేదు, ఏమీ ప్రిపేర్ అవ్వలేదు. కొత్త బట్టలు, ఫోటోగ్రాఫరు, సింపుల్గా చేసుకున్నా కూడా ఇవి బేసిక్ కదా. మొత్తానికి మూడో నెల వచ్చాక పేరు పెట్టాము. బాబుకి 41 డేస్ అయ్యప్ప స్వామి బట్టలు వేసాం. బుజ్జి అయ్యప్ప అయ్యాడు. అది కంప్లీట్ అయ్యాక barasala డేట్ ఫిక్స్ అయ్యాం. బాబుకి నామకరణం అయితే విజయవాడ కనకదుర్గం టెంపుల్లో చేయాలని మొక్కుకున్నాం. పెద్దోడు ఏ దేవుడిని అడగకుండానే వచ్చిన బంగారం, ఈ చిన్నోడు మాత్రం దేవుడిని ఎంతగానో వేడుకున్నాం. పూజలు, పారాయణలు, మొక్కులు ఒకటేంటి ఎన్ని దేవుళ్ళని అడిగానో నాకే తెలుసు. మొత్తానికి విజయవాడ వచ్చాక మా బుజ్జి బంగారు తండ్రి వచ్చేసాడు. అందుకే ఆ దుర్గం సన్నిధిలోనే పేరు పెట్టాలని అనుకున్నాం. టెంపుల్లో నామకరణం, అన్న ముహూర్తం ఇలాంటివి చాలామంది చేస్తుంటారు కదా, అసలు ఏంటి ప్రాసెస్ అని టెంపుల్లో ఎంక్వైరీ చేస్తే ఏమీ లేదు, ఏ రోజు మనం చేద్దామని అనుకుంటామో ఆ రోజు టికెట్ తీసుకొని 6th ఫ్లోర్లో మనం చేయించుకోవాలి అన్నారు పంతులు గారు. మనం బయట నుండి తీసుకురావచ్చు, లేదంటే అక్కడైనా చాలామంది పంతులు ఉంటారు. అయితే బాబుకి నక్షత్రం ప్రకారం కొన్ని దోషాలు ఉన్నాయి, వాటికి దానాలు, శాంతులు, పరిహారాలు ఏవో చేయాలంట. తర్వాత నామకరణం చేయాలి, హోమం కూడా చేయాలంట. అవన్నీ టెంపుల్లో కుదురుతాయో లేదో, అయినా ఇక్కడ పద్ధతి కూడా ఎలా ఉంటుందో మనకేం తెలియదు కదా. అందుకే దానాలు, శాంతి పూజ ఇవన్నీ, హోమం ఇవన్నీ మా ఊర్లో మా ఇంటి పంతులు గారి చేత చేయించుకున్నాం. పూజ అయితే చాలా బాగా చేశారు. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఇవన్నీ అరేంజ్ చేశారు. మన ఊర్లో మన ఇంటి పంతులు గారు అయితే అన్నీ అర్థమయ్యేటట్లుగా చేస్తారు. పూజ అంతా మండపం వేసి చాలా చక్కగా చేయించారు. నవధాన్యాలు, వెండి గుర్రం, ఇంకేవేవో రాశారు. అవన్నీ అక్కడ దానాలు ఇచ్చి హోమం జరిపించుకొని తర్వాత విజయవాడ వచ్చేసాం. నామకరణం టెంపుల్లో చేసాం. ఉదయం 6:30కు ముహూర్తం. సింపుల్గా ముందు రోజే ఇంట్లో చిన్న చిన్న బెలూన్ డెకరేషన్స్ చేసాం. అందరూ రెడీ అయ్యి వెళ్ళాం. barasala function కి రిటర్న్ గిఫ్ట్స్తో పాటు స్వీట్స్, చిలకలు కూడా పెడతాం కదా. ముందు రోజు చిలకలతో మా వాడికి ఒక ఫోటో తీసాను. ఇందాక మా చిన్నోడికి మసాజ్ చేసింది కదా మా అమ్మమ్మ, శ్రీకాకుళంలో ఉంటారు. barasala function కి 10 డేస్ ముందు వచ్చింది.
ఈ 10 రోజులు మా అమ్మమ్మతో బాగా టైం స్పెండ్ చేసాం. మ్యారేజ్ అయ్యి బాధ్యతలు వచ్చాక మనం ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండేంత టైం ఉండదు కదా. ఇలాంటి ఈవెంట్స్ ఉన్నప్పుడు వాళ్ళే వస్తే సరదాగా ఉంటుంది. మా మామయ్యలు వాళ్ళు function రోజు వచ్చారు. తక్కువ మెంబర్స్ అయినా సరే ఇల్లు చుట్టాలతో కలకల్లాడిందనమాట. మా పెద్దోడికైతే భలే సరదా ఇలా అందరూ ఉన్నప్పుడు. ఓన్లీ క్లోజ్ రిలేటివ్స్, విజయవాడ లోకల్లో ఉన్న రిలేటివ్స్, ఇంకా నైబర్స్, ఆఫీస్ స్టాఫ్తో సింపుల్గా చేసుకున్నాం. ఎర్లీగా ముహూర్తం కనుక టెంపుల్కి అయితే ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్, ముందు రోజు వచ్చిన రిలేటివ్స్ వరకు వెళ్ళాం. పంతులు గారు ఎక్కువ హడావిడి చేస్తారు. ఫోటోగ్రాఫర్ కనుక ఏవో కొంచెం కొంచెం ఫొటోస్ తీయగలిగారు, కానీ ఎక్కడ వీడియోస్ తీసుకునే గ్యాప్ కూడా ఇవ్వలేదు. పూజ ఫినిష్ అయింది, పేరు పెట్టేసాం. అందరూ బాబు నోట్లో ఉంగరంతో మిల్క్ వేస్తారు కదా, వేస్తాం. బియ్యంలో పేరు రాయడం, 3 పేర్లు పెట్టడం అన్నీ జరిగాయి. అందరూ బ్లెస్సింగ్స్ ఇచ్చారు, మంచి మంచి గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. ఇంతకీ బాబుకి ఏం పేరు పెట్టామంటే, నేను ఒక పేరు ముందే అనుకున్నాను. పెద్ద బాబు పేరు శ్రీవత్సవ్, చిన్నోడికి కూడా శ్రీతో స్టార్ట్ అయ్యేలా పెట్టాలి, దేవుడి పేరు కూడా కలాలి అని నాకు ఇష్టం. ప్రెగ్నెన్సీలో నేను ఎక్కువగా రామాయణం వినడం, చదవడం అలాంటివి చేసేదాన్ని. ఎంత బిజీగా ఉన్నా కూడా ఎంతో కొంత టైము రామాయణం వినేదాన్ని. చాలా ఎడిక్ట్ అయిపోయాను చాగంటి వారి ప్రవచనాలు ఇలాంటివి. ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే రామాయణం, ఎస్పెషల్లీ అందులో బాలకాండ, సుందరకాండ, షణ్ముఖోత్పత్తి అని ఉంటుంది, అంటే సుబ్రహ్మణ్య స్వామి ఎలా పుట్టారు అదంతా. అదేవిధంగా భాగవతంలోని దశమస్కందంలో శ్రీకృష్ణ లీలలు ఇలాంటివి చదివితే చాలా మంచిది. మనసు ప్రశాంతంగా ఉంటుంది, మంచి పాజిటివ్ ఫీలింగ్స్ వస్తాయి. నాకు దేవుడి స్టోరీస్ తెలుసుకోవడం అవన్నీ అంటే చాలా ఇష్టం. ముందు అలా ఉండేదాన్ని కాదు, ప్రెగ్నెన్సీలో అలా అలవాటైంది. ఒక మంచి హ్యాబిట్ నేర్చుకున్నాను. గర్భ సంస్కారం కూడా చేసేదాన్ని. ప్రతి స్కాన్లో కూడా బేబీ బాగుంది అని చెప్తే ఊపిరి పీల్చుకునేదాన్ని. అసలు ప్రెగ్నెన్సీ లాస్ట్ మంత్లో జెస్టేషనల్ డయాబెటీస్ వచ్చినా కూడా మంచి డైట్తో ప్రాబ్లం ఫేస్ చేశాను. డెలివరీ అయితే 9th month స్టార్టింగ్లోనే అయిపోయింది. మొత్తానికి బేబీ అయితే సేఫ్గా ల్యాండ్ అయ్యాడు కదా, వెరీ హ్యాపీ. ప్రెగ్నెన్సీ అనేది కనకదుర్గమ్మ దయ అని మా నమ్మకం. అమ్మవారి పేరు కలాలి, శ్రీతో స్టార్ట్ అవ్వాలి. నక్షత్రం ప్రకారం అయితే లాతో స్టార్ట్ అవ్వాలి. ఎన్ని పేర్లు ఎతికినా మాకు మాత్రం ఒక పేరే చాలా నచ్చుతుంది. మేము డిసైడ్ అయిన పేరు అయితే లలిత్ శ్రీరామ్. పేరు ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చిన్నోడిని చూస్తే రాముడే మా ఇంట్లో పుట్టాడేమో అనిపిస్తుంది. నామకరణం అయ్యాక టెంపుల్లోనే ఉయ్యాలు కూడా వేసాము. తర్వాత అందరం బ్లెస్సింగ్స్ ఇచ్చి దర్శనం చేసుకొని కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాం. ఇంటికి వచ్చేసాం. తర్వాత ఇంకొంతమంది relatives, friends, neighbours, office staff వాళ్ళు వచ్చారు. లంచ్ సింపుల్గా క్యాటరింగ్ ఇచ్చేసాం. ఇలా జరిగింది మా వాడి barasala వేడుక. వీడియో నచ్చితే లైక్ చేయండి. మిగతా వీడియో మ్యూజిక్తో వినేయండి.